అయితే నాడు నేడు ప్రోగ్రాంలో మీరు ఎన్నో ఒకటెంబటి ఒకటి, ఒకటెంబటి ఒకటి అంచెలంచెలుగా ప్రోగ్రామ్ని ఎన్హాన్స్ చేసుకుంటూ వెళ్ళారు సార్. మొట్టమొదట అసలు నాడు నేడు స్టార్ట్ చేసినప్పుడు మైండ్లో ఫస్ట్ అసలు ఏం థాట్ ఉండింది? ఏం ఫస్ట్ చేద్దాం అనుకున్నారు?
ఇప్పుడు మా క్యాబినెట్లో డిస్కషన్ వస్తుంటుంది. వచ్చినప్పుడు మాలాంటి సీనియర్స్ కొంతమంది ఉన్నాం, ఇద్దరు ముగ్గురం. ముఖ్యమంత్రి గారు వచ్చి ఒక కార్యక్రమం చెప్తారు. మేమేం చేస్తామంటే, సార్ చేద్దాం సార్, సార్ దాన్ని కొద్దిగా ఆలోచించండి సార్, అంత తొందరపడి కాదు అది అంటారు. నేను he said no, అది కాదు, ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నప్పుడు దానికి ఒక టార్గెట్ అంటూ పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకోవాలనుకుంటే ముందు అన్నింటినీ ఆలోచన చేసి చేయండి. కాన్సెప్ట్ ఒక కార్యక్రమం చేసిన దాన్ని ఫుల్ఫిల్గా చేయండి.
ఓకే.
దాని ప్రకారం చూస్తే ఇప్పుడు రాష్ట్రంలో 45,000 స్కూల్స్ ఉన్నాయి. ఈ 45,000 స్కూల్స్ని ఏదో పాడుపడిపోయిన స్కూల్ని మనం వచ్చి దాన్ని వచ్చి ఇంప్రూవ్ చేయడం కానీ దాన్ని రెనోవేట్ చేయడం కానీ కాదు. 45,000 స్కూల్ని ఒక కాన్సెప్ట్లో పిల్లవాడు వచ్చి కిందన కూర్చోకూడదు, మా స్టూడెంట్ వచ్చి వాళ్ళకి బెంచెస్ ఉండాలి, దాంతోపాటు స్కూల్లో ఎలక్ట్రిఫికేషన్ ఉండాలి, దానికి ఫ్యాన్లు ఉండాలి, దాంతోపాటు కలర్స్ ఉండాలి, దాని ఫ్లోరింగ్ ఉండాలి, దాంతోపాటు స్కూల్ బౌండరీ ఉండాలి, దాంతోపాటు తాగడానికి డ్రింకింగ్ వాటర్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ కూడా ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ ఉండాలి.
Yeah! Okay.
ఇవన్నిటికంటే ముఖ్యంగా టాయిలెట్స్ ఉండాలి, ఆడపిల్లలకి ఇబ్బంది పడకూడదు.
Yes.
టాయిలెట్స్ తీసుకోవడం కాదు, టాయిలెట్ మెయింటెనెన్స్ కూడా.
Yeah!
దేశంలో ఎక్కడైనా సరే టాయిలెట్ కడతారు కానీ టాయిలెట్ తర్వాత దాని మెయింటెనెన్స్ కోసం Care తీసుకున్న గవర్నమెంట్ ఈ గవర్నమెంటే.
Yes.
ఒక స్టూడెంట్ వచ్చి ఇంట్లో నుంచి బయటకు వచ్చి స్కూల్కి వస్తే ఇంట్లో ఉండడానికంటే కంఫర్ట్గా ఉండాలి స్కూల్ అనేది, అది మా ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకే ఇవన్నీ చేస్తున్నాం.
ఇన్నేళ్లుగా మనం చూసింది ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలకి పిల్లలు రాకపోవటానికి ప్రధానమైన కారణం సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవటం. ఇంకా ఈ రోజుల్లో ఇప్పటికీ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల్ని పంపించడానికి జంకుతున్నారు. అంటే నేను అనేది ఇప్పుడు మీరు 5 ఏళ్లుగా ఈ డెవలప్మెంట్ తీసుకొస్తున్నారు. ఎలాంటి మార్పు మీరు నోటీస్ చేశారు సార్ ఎన్రోల్మెంట్లో?
అదే
అంటే కేవలం పూరెస్ట్ ఆఫ్ the poor మాత్రమే పిల్లల్ని ఎన్రోల్ చేస్తున్నారా, లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఎన్రోల్ చేస్తున్నారా?
లే
మీరు ఎన్రోల్మెంట్లో ఎలాంటి మార్పులు గమనించారు?
ఇక్కడ రెండు విషయాలేమా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటే చేసినంతట్లోనే మనం సక్సెస్ అవ్వము, not correct.
Yeah! Right. Right.
దాంతోపాటు అకాడమిక్ కూడా వాళ్ళు డెవలప్ అవ్వాలి. వాళ్ళకి ఇచ్చిన మన స్కూల్లో చెప్తున్న పాఠాలు కానీ, లేదా ఆ టీచర్స్ తీసుకున్న రెస్పాన్సిబిలిటీ పిల్లల కోసం ఆలోచన చేస్తున్నారు కానీ, వాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్లు కానీ, తర్వాత ఆలోచన చేస్తున్నారు కానీ, అలాగే సైమల్టేనియస్గా టీచర్స్కి వాళ్ళు టైం టు టైం వాళ్ళకి కావాల్సిన ఈ బ్లాక్ బోర్డ్ ట్రైనింగ్స్ కానీ, వాళ్ళ కోఆర్డినేషన్ కానీ, మళ్ళీ అలాగే టీచర్స్కున్న ఇష్యూస్ని రిజాల్వ్ చేయడంలో కానీ, ఎందుకంటే మనిషి అనేవాడు సాటిస్ఫాక్షన్ ఉంటేనే వాళ్ళు పిల్లల పాఠాలు చెప్పగలరు, వెళ్ళగలరు.
Yeah!
వాళ్ళు ఎప్పుడు కూడా ఏది కూడా వాళ్ళకి ఇబ్బంది అనేది ఉండకండి. అటు టీచర్స్కి స్టూడెంట్స్కి ఇద్దరిని కోఆర్డినేట్ చేసుకుంటూ ఇటు అకాడమిక్లో వీళ్ళకున్న ఇష్యూస్ ఏమున్నా సార్ చదువుల్లో వాటిలో వాళ్ళకి నీట్గా ఉండేట్లు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే ఉందో ఆ ఎడ్యుకేషన్ పాలసీలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏవైతే రిఫార్మ్స్ తీసుకొస్తుందో దాన్ని మనం ఇండక్ట్ చేసుకుంటూ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్నీ ఒకదానికొకటి కోఆర్డినేట్ చేసుకుంటూ మేము నిజంగా I appreciate first of all మా ఆఫీసర్స్ని.
Yeah
అంటే ఏ ఒక్కరికి కూడా చిన్న వరకు కానీ పెద్ద నుంచి కానీ అందరం ఒక టీం వర్క్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి మా ముఖ్యమంత్రితో పాటు ఈ రిజల్ట్ వస్తుంది.
yeah yeah
I'm satisfy. Private school కంటే, ప్రైవేట్ కాన్వెంట్ కంటే మన దగ్గర ఆ ఫెసిలిటీస్ కంటే, ఆ ఉన్న సిలబస్ కంటే మన దగ్గర ఇంకా మెరుగైన సిలబస్ ఉంటే ఆటోమేటిక్గా వస్తారు. అందుకే ఈ మధ్యకాలంలో వచ్చి సిబిఎస్ పెట్టాము. సిబిఎస్ఈని 1000 స్కూల్స్ని మనం మ్యాపింగ్ చేసాం. దాంతోపాటు ఇప్పుడు ఇంకా రాబోయే కాలంలో వచ్చి ఫస్ట్ స్టాండర్డ్ నుంచే ఐబీతో కొలాబరేషన్ చేసుకోవచ్చు, మా బోర్డులోనే ఇన్వాల్వ్ చేస్తూ. ఇంకా ఎక్కడికో వెళ్ళి ఎక్కడో చదువుకుని ఎక్కడో పడే కంటే మన స్కూల్స్లోనే ఈ కార్యక్రమం ఉండాలి అనే కార్యక్రమంతో ట్రోఫీలు పెట్టాము. స్పోకెన్ ఇంగ్లీషు, రీడింగ్ ఇంగ్లీషు అవన్నీ కార్యక్రమాలు చేస్తాం. ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ఈ సొసైటీలో ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో వస్తాయి అనేది ఎక్స్పెక్ట్ చేయరు. ఇక్కడే కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో వాళ్ళు ఎక్కడో ఢిల్లీ లాంటి దగ్గర వచ్చి ఒకటో రెండో వచ్చా కానీ
ఒక విషయం సార్, ఎలాంటి బృహత్తరమైన ప్రోగ్రామ్ చేపట్టినా, ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చినా, ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇలాంటి స్కీమ్స్ తీసుకొస్తే జనరల్గా అందరూ హర్షిస్తారు. కానీ మీ అందరూ హర్షించటంతో పాటు మీరు క్రిటిసిజం కూడా మూటగట్టుకున్నారు, అంటే చాలా అంశాలకు సంబంధించి. So I think we should talk one by one sir. మొట్టమొదటిది ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయాలి, ప్రాథమిక విద్యలో ఇంగ్లీష్ is compulsory, mandatory అన్న ఒక కాన్సెప్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు విపరీతమైన క్రిటిసిజం వచ్చింది. రీజనల్ లాంగ్వేజ్ని వదిలేస్తారా, Telugu భాషకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఇంగ్లీష్కి ఏంటి ఇంపార్టెన్సు, దాని మీద ఫోకస్ చేయటం ఏమిటి అన్న ఇలాంటి ఒక క్రిటిసిజం వచ్చింది. సో దీని గురించి మీరు ఏమంటారు sir? What do you say?
ఎందుకంటే Telugu భాష మనం వల్లే, మనం దాన్ని విడిచిపెట్టలే. Telugu భాష ఉంటూ ఏదైతే నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఏదైతే అయిందో, ఎక్కడికి వెళ్ళి నేషనల్ వరల్డ్ అంతా ఎక్కడికి వెళ్ళి ఆ స్టూడెంట్ వచ్చి ఊరు దాటి బయటికి వెళ్తే ఇంగ్లీష్ వచ్చి ఇప్పుడు ఎసెన్షియల్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా పిల్లలందరూ, పేరెంట్స్ ఉన్నారు కదా, అడగండి ఏ ఒక్కరినైనా సరే ఇంగ్లీష్ వద్దు, మేము చదవము, మాకు ఇది అవసరం లేదు అని అంటే it's fine. మా పిల్లలు డబ్బున్న వాడి పిల్లలు వచ్చి ఇంగ్లీష్ చదవాలి, ఇంగ్లీష్ మీడియం చదవాలి, వాడు వచ్చి దాని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చి వాడు వచ్చి ఫోకస్కి వెళ్ళాలి. ఈ పిల్లలు మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లల పరిస్థితి ఏంటి?
సో ఎందుకు కాన్వెంట్కి వెళ్తారు? చిన్నప్పుడు కాన్వెంట్ ఫ్యాషన్, అక్కడ ఇంగ్లీష్ ఎక్కువ చెప్తారు, ఇంగ్లీష్ మీడియం చెప్తారు అనే కదా ఫస్ట్ మన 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 రాష్ట్రంలో వచ్చి అది వచ్చింది, కాన్సెప్ట్ వచ్చింది. సో అటువంటి కాన్సెప్ట్ అనేది టైం టు టైం మారుతుంటాయి. నేను తిరిగేప్పుడు నో అని చెప్పలే, రీజనల్ లాంగ్వేజ్ని ఎప్పుడు చెప్పలే, రెస్పెక్ట్ చేసుకుంటే అవసరం కూడా. అది పిల్లల కోసం, మన సంస్కృతి అవసరం, మన కల్చర్ ఉండాలి. We are not against, but దాంతోపాటు సర్వైవల్ కూడా ఉండాలి పిల్లలకి. సర్వైవల్ ఉండాలి లైఫ్లో, వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వాలి, ఓ గ్లోబల్ సిటిజన్గా తయారవ్వాలి మన స్టూడెంట్ అంటే కంపల్సరీ అది అవసరం అని నమ్మింది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు నమ్మారు. అందుకే ఎన్ని విమర్శలు వచ్చినా సరే don't care అని చెప్పాము మేము. చెప్పిన తర్వాత వాళ్ళే మా లైన్కి వచ్చారు.
అంతేనా? Yeah yeah yeah
ఇప్పుడు ఎవరైతే వద్దన్న వాళ్ళందరూ మీరు మీ తర్వాత వెళ్ళి మీరు అడగండి, ఓ డిబేట్ పెట్టండి, ఇంగ్లీష్ ఎవరు అంటారు చూడండి.
yeah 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 అయితే సార్, ఇంగ్లీష్ మీడియం ఒక పాయింటర్.
అని
దీంతో పాటు మీరు ఇంట్రడ్యూస్ చేసిన, ఇప్పుడు ఇందాక అన్నారు సిబిఎస్ఈ అని, టోఫెల్ ఎగ్జామ్కి ప్రిపేర్ చేయాలి పిల్లల్ని అని, ఐబీ తీసుకురావాలి అని. ఇప్పుడు ఏంటంటే మేజర్ క్రిటిసిజం ఏంటంటే సార్, ఇలాంటివన్నీ మీరు ఇంట్రడ్యూస్ చేస్తే అక్కడ ముందు టీచర్స్ కూడా సమాయత్తం అవ్వాలి కదా, వాళ్ళకు కూడా ఎంతో కొంత దాని మీద నాలెడ్జ్ ఉండాలి, గ్రిప్ ఉండాలి, శిక్షణ ఇవ్వాలంటే వాళ్ళు కూడా సంసిద్ధం అవ్వాలి. సో ఈ ఆస్పెక్ట్స్ అన్ని మీరు ఎట్లా మీరు దాన్ని హ్యాండిల్ చేశారు సార్?
అలా అన్నీ ఆలోచన చేస్తాం, అన్నీ ఆలోచిస్తాం. ముందు టీచర్కి దాని మీద అవగాహన లేకపోతే ఇంకా స్టూడెంట్కి ఎక్కడ వస్తుంది?
ఎగ్జాక్ట్లీ. బట్ అది టైం టేకింగ్ కదా సార్ ఈ ప్రాసెస్ అంతా?
అది కామన్ సెన్స్ పాయింట్ అది.
Yeah right.
ఏదైనా సరే స్టార్ట్ అయితే కదా, ఇనిషియేషన్ అయితే ఎండ్ అవుతుంది. ముందు స్టార్ట్ చేస్తే ఇవాళ వచ్చి మా దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి సుమారు 1,90,000 మంది టీచర్స్ ఉన్నారు మాకు. అందరూ దీంట్లో ప్రావీణ్యత ఉన్న వాళ్ళని మేము అన్నాం. అందులో ఎవరైతే ఆ క్లాసెస్ని డీల్ చేస్తున్నారో వాళ్ళందరిలోనూ మా వాళ్ళందరికీ చూసుకున్నాం. అందరికీ కంటిన్యూస్ ట్రైనింగ్స్ ఇస్తున్నాం.
Okay.
1 month, 2 months, 3 months అని దానికి ఒక స్ట్రాటజీని వర్కౌట్ చేస్తాం. ఆ ప్రకారం టీచర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నాం, అందరినీ కన్విన్స్ చేస్తున్నాము, ఇబ్బంది పడకుండా. ఇప్పుడు టీచర్స్లో 2 క్యాడర్లు ఉంటాయి. ఒకటి యంగ్ ఉంటారు, 2 అబౌట్ Type ఉంటారు.
Yeah.
వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎవరైతే యంగ్ పీపుల్ ఉన్నారో, టీచర్స్ ఉన్నారో వాళ్ళన్నీ మోటివేట్ చేస్తున్నాం. వాళ్ళందరూ చాలామంది ముందుకు వస్తున్నారు. ఆ మధ్య అయితే ఒక ఆలోచన కూడా చేస్తాం. ఇంకా అది మరి ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి ఇప్పుడు అన్నీ ఎన్నికలు అంటే లేకపోతే ఆ టీచర్స్ని వచ్చి వాళ్ళకి అన్నీ ఉండాలని ఫారెన్లో ఏదైతే ఉంటారో వాళ్ళకి ఈవినింగ్ అప్పుడు వచ్చి డాక్టర్స్ లాగా వాళ్ళకి ట్యూషన్ చెప్పి ఆ కార్యక్రమం చేద్దామని కొన్ని సంస్థలతో కూడా మాట్లాడాం.
Yeah yeah.
అంటే ఎందుకు చేస్తున్నామంటే ఏ ఒక్కడు కూడా మా టీచర్స్కి మాత్రం కంటిన్యూస్ ట్రైనింగ్ చేస్తున్నాం. వాళ్ళు కూడా ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నారు. ఫస్ట్ వచ్చి కొంత ఇబ్బంది పడిన పరిస్థితి వాస్తవం. దాని తర్వాత టైం టు టైం రిపీటెడ్లీ మేము వచ్చి మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళకి ఏం కావాలా, ఏ విషయంలో వాళ్ళు సాటిస్ఫై అవుతారు, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేయాలని వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని అది ఇంప్లిమెంట్ చేస్తాం తప్ప ఏది కూడా ఫోర్స్ఫుల్గా ఆ టీచర్స్ మీద వచ్చి చేయట్లేదు.
Yeah yeah. Okay.